హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం సందర్భంగా మంచి ఆఫర్తో వచ్చాను. మన దగ్గర ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. అవి ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మన దగ్గర ఎనీ సైజు ఎనీ మోడల్ ఒక్క ప్యాటర్న్ తీసుకుంటే 399, అదే 7 ప్యాటర్న్స్ తీసుకుంటే 999. దీనికి కూడా ఫ్రీ షిప్పింగు. అలాగే సింగిల్ ప్యాటర్న్ తీసుకున్న ఫ్రీ షిప్పింగు. కాకపోతే 7 ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్లు ఉన్నాయి 2, అందులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర మోడల్స్ 7 ప్యాటర్న్స్ ఒకే సైజులో తీసుకోవాలా లేకపోతే వేరే వేరే సైజులైనా తీసుకోవచ్చా, ఒకే మోడల్లో తీసుకోవాలా అని ఏం లేదు. సపోజ్ మీకు ఒక 2-3 ప్యాటర్న్స్ మీకు పెట్టుకున్నారు, మీ సిస్టర్కి ఒక 2-3 ప్యాటర్న్స్ అలాగైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఒకే సైజులో ఇస్తానని ఏం ఫిక్స్ ఏం లేదు అన్నమాట. మీకు ఏ సైజులో కావాలన్నా ఏ మోడల్లో కావాలన్నా మన దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ కూడా, మన దగ్గర దొరికే ప్యాటర్న్స్ అన్నీ కూడా కింద వీడియోస్ పెడతాను, అవి చూసుకొనైనా సెలెక్ట్ చేసుకోండి. ఇంకొకటి, మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా నేను సొంతంగా స్వయంగా కట్ చేసి స్టిచ్ చేసి మీకు ప్యాటర్న్ కింద ఇస్తున్నాను. అంతేకాని మీకు ఫోటో ఒకటి పెట్టి గూగుల్లో ఫోటో తెచ్చి నేను ఈ మోడల్ కట్ చేసి ఇస్తానని చూపించట్లేదు ఎక్కడ కూడా. స్వయంగా నేను కట్ చేసి దాన్ని బొమ్మకు వేసి మీకు ఫోటో చూపించి ఈ మోడల్ వస్తుందండి అని చెప్పి మీకు ప్యాటర్న్ ఇస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఇప్పుడు నేనే కట్ చేసి నేనే స్టిచ్ చేసాను. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంటుంది కూడా. ఇది ఎవరైనా కావాలనుకుంటే కనుక ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ వచ్చి బోట్ నెక్ వస్తుంది, అలాగే ఫ్రంట్ వచ్చి వీ నెక్ వస్తుంది. ఇది షోలర్ ప్రిన్సెస్ కట్, ఓకేనా. మన దగ్గర షేప్ బెల్ట్ది కూడా రేపు ఎల్లుండో వీడియోస్ పెడతాను. అంటే with princess cut with shape పట్టి, అది కూడా వీడియో వస్తుంది త్వరలోనే, రేపు ఎల్లుండిలో వచ్చేస్తుంది. ఇంకా మీకు ఫ్రీ గిఫ్ట్ ఏంటన్నది చెప్పాలి కదా. 7 ప్యాటర్న్స్ మన దగ్గర 7 ప్యాటర్న్స్ తీసుకుంటే కనుక, ఇది కనపడుతుందో లేదో ట్రాన్స్పరెంట్గా ఉంది వీడియోలో, ఇది ఫ్రీగా వస్తుంది. 7 ప్యాటర్న్స్ మీరు ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగు, ఈ గిఫ్ట్ ఒకటి ఫ్రీగా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మా దగ్గర ఉంది అని అనుకుంటే కనుక ఇంకొకటి ఉంది, ఆ గిఫ్ట్ కూడా చూపిస్తుంది. ఇది ఏం లేదు, నార్మల్ పేపర్ క్యాన్వాస్ అంటే దీనికి నెక్కి లోపల మనం రౌండ్ స్క్వేర్ తప్ప మిగతా అన్నిటికి కూడా లోపల క్యాన్వాస్ వేసుకోవాలి కదా. ఈ క్యాన్వాస్ వేసుకుంటే క్యాన్వాస్ మాట ఇది. ఇది ఒక మీటరు. అలాగే ఈ హ్యాండ్స్ తగ్గొట్టుకోవడానికి స్కేల్, అందరికీ హ్యాండ్స్ కట్ చేసుకోవడం రాక ఇది యూజ్ చేస్తున్నారు కదా ఈ మధ్యలో, ఇది చాలా సింపుల్గా అయిపోతుంది కదా. ఇది ఒక స్కేల్. ఇది ఇలా రెండు ఒకటి అంటే 7 ప్యాటర్న్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి కావాలితే ఈ రెండు గిఫ్ట్కి ఇస్తాను. లేదు ఈ రెండిట్ల బదులు నాకు ఇది ఒకటి ఇవ్వండి చాలు అనుకుంటే కనుక ఇదేనే ఇస్తాను. ఈ రెండిట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఓకేనా. అంటే ఈ రెండు కూడా ఇంచుమించు దీంతో ఈక్వల్ రేట్ అనమాట, అందుకని సమానంగా ఉండాలి కదా అని దీనికి ఒక మీటర్ క్యాన్వాస్ యాడ్ చేశాను. ఓకే, మీకు ఏది ఆప్షన్ అంటే మన దగ్గర ఇక్కడ తణుకులో ఇవే ఏది ట్రెండింగ్లో ఉంది, ఏది ఇక్కడ దొరుకుతుంది అన్నది చూసుకొని ఇస్తున్నాను అనమాట. అన్నీ నాకు ఇక్కడ దొరకవు కొన్ని కొన్ని, ఓకేనా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్కి హాయ్ అని పెట్టండి. మన దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయనేది కూడా పెడతాను. అలాగే పక్కన స్క్రీన్ మీద కూడా ఫొటోస్ పెడతాను, చూడండి. ఇంకా లేట్ చేయకుండా తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది ఓన్లీ ఈ ఆఫరు ఓన్లీ 15 డేస్ మట్టుకే, ఈ నెల 15 వరకే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? స్పీడ్గా ఆర్డర్ చేసుకుంటే మీకు స్పీడ్గా పోస్ట్ చేస్తాను. సపోజ్ ఒక 50 అలా మెసేజ్లు వచ్చినాయనుకో, అందులో కనీసం 45 మంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా లేదని అడుగుతున్నారు. ఒకరు ఇద్దరు ఆర్డర్ చేసుకుంటున్నారు అంటే భయపడుతున్నారు. ఎటువంటి భయము మీరు పడవసరం లేదండి. నాకు మనీ వేసిన తర్వాత మీ సాల్తీ మీకు పంపేదాకా నేను ఫోన్ స్విచ్ ఆపడం కానీ, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం కానీ ఎటువంటిది ఉండదు. కామెంట్స్ ఉంటాయి కదా, అవి చెక్ చేసుకోండి ఒకసారి. ఎవరు కూడా ఎక్కడ కూడా ఒక్క బ్యాడ్ కామెంట్స్ కూడా ఉండదు. ఏమంటే మేము డబ్బులు వేసాం, మా ప్యాటర్న్స్ మాకు రాలేదని కానీ ఎవ్వరు కూడా ఒక్క మెసేజ్ కూడా ఉండదు. కావాలంటే చెక్ చేసుకోండి, నేను ఏమీ డిలీట్ చేయను. భయపడవసరం లేదు. ఆర్డర్ తీసుకున్న తర్వాత మట్టుకి మీకు ఒక రోజు 2 రోజులు లేట్ అవుద్దాము తప్ప మీ పార్సిల్ మట్టుకి మీకు ఖచ్చితంగా చేరే వరకు నాది రెస్పాన్సిబిలిటీ. ఇన్ కేసు ఎక్కడో సంథింగ్ ఆగిపోయింది, అది నేను వేసేసాను ఆగిపోయింది, మీకు అందలేదనుకో, అందితే కనుక నాకు మెసేజ్ వస్తుంది, అందకపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ మీకు ఇంకొక ప్యాటర్న్ ఇంకొక పార్సిల్ రెడీ చేసి వేస్తాను అనమాట.